రే భూషణ్, ఆ ఫస్ట్ బుక్, అదే నువ్వు రాసిన బుక్, దాన్ని ఎలాగూ ఎక్కువ మంది చదివి ఉండరు కదా, దాన్నే నీ ఎంగేజ్మెంట్కి మళ్ళీ పబ్లిష్ చేయి.
అదంతా నేను చూసుకుంటాలే నాన్న.
సర్లే, అంతగా కావాలంటే నేనే వెళ్ళి ఆ లోకేంద్రని క్షమించమని అడుగుతా.
భూషణ్, రే నువ్వేంటి ఇంకా రెడీ అవ్వలేదా? సర్లే కానీ మీ పిన్నోళ్ళకి అమ్మలకి ఒక కార్ అరేంజ్ చేసా, నీకు సపరేట్ కార్ పెట్టేసా, నువ్వు రెడీ అయిపోతే వెళ్ళిపోవచ్చు.
రే
చెప్పరా, లేట్ అవుతుంది.
ఈ బుక్ కొంచెం నీట్గా ప్యాక్ చేయించు.
ఓ బుక్ లంచ్ బిల్డప్ కావాలి కదా, సరే నేను చెప్పిస్తాలే.
అది కాదు, ఆ బుక్ ఎవరు ఓపెన్ చేయకుండా చూడు.
సర్లేరా,
నువ్వు కూడా ఓపెన్ చేయొద్దు.
భూషణ్ మీ దగ్గర అంటగా పనిచేసేది?
అవును, భూషణ్ రైటర్ అవడానికి మా మాట సాయం బోర్డు ఉంది.
మీరు నోటితో సాయం చేశారు, మనం నోట్లతో సాయం చేసాలండి.
ఓకే.
అమ్మా సరస్వతి, అబ్బాయి ఇంటి దగ్గర నుంచి బయలుదేరాడా?
ఏంట్రా అలా చూస్తున్నావు? ఏంటి బుక్ ఓపెన్ చేసావా?
అది కాదురా, బుక్ అంతా నువ్వు రాసి ఇందులో నీ ఫోటో బదులా అంటే ఇన్ని రోజులు మనం వెతుకుతున్న రైటర్.
ఇదిగో, అందరి ముందు మాత్రం నువ్వు నన్ను ఏం అనకూడదు, అర్థమైందా? ఏమనుంటే మనం మనం ఇంటికి వెళ్ళి చూసుకుందాం.
సరే సర్లే, ముందు పద.
ఏంట్రా మొత్తానికి మరదల పిల్లనే చేసుకుంటున్నావుగా? నవ్వరా నవ్వు, సంతోషంగా ఉండు.
చూడు షర్ట్ ఎంత బాగుందో. సరిగ్గా టక్ చేసుకోవడం కూడా రాదు.
Thanks.
ఏంటి ఈ మాత్రం దానికి థ్యాంక్సా?
Thanks చెప్పింది ఎందుకు కాదులే.
అబ్బాయి వచ్చేసాడుగా, అమ్మాయి స్టేజ్ మీదకి పదండి, మొదలు పెడదాం రండి.
కూర్చో.
భూషణ్ బాబు, ముందు ఎంగేజ్మెంట్ పూర్తి చేసుకుందాం, తర్వాత బుక్ లాంచ్ పెట్టుకుందాం.
మీ ఇష్టం మావయ్య.
సరే
మావయ్య, ముందు బుక్ లాంచ్ పెట్టుకుందాం, తర్వాత ఎంగేజ్మెంట్.
అలాగే, సరే. భూషణ్ బాబు, అదే బుక్ లాంచ్ ఎవరితో చేయిద్దాం?
అత్తయ్య చేత్తో ఓపెన్ చేద్దాం.
Good idea.
లేదు మావయ్య, నాన్నతో ఓపెన్ చేద్దాం.
ఓకే బావగారు, మీరు వేదిక మీదకి వచ్చి పుస్తకావిష్కరణ చేద్దరు కానీ రండి.
సర్లే, ఈసారికి నేను చేస్తాను. ఇంకో పుస్తకం రాసినప్పుడు నీ చేతుల మీద చేయించమని నేనే వాడికి చెప్తాను.
ఇదిగో సౌమిత్రి, ఆ పుస్తకం తీసుకురా. ఇదిగో బావగారు.
Thank you. ఏంట్రా నువ్వు రాసి అమ్మ ఫోటో వేశావు?
భూషణ్, ఏం చేస్తున్నావు?
కొంచెం అందుకుంటావా? బాగా బరువుగా ఉంది.
ఏ జాగ్రత్త.
అబ్బా, పేపర్ ఊడిపోయింది. ఇదెవరు కదా? ఈ రైటింగ్ కూడా నాది కాదు, అడ్రస్ కూడా. నీ పేరు ఇందులో ఉందేంటి? మీ ఇంటి అడ్రస్ కూడా ఉంది. మాట్లాడవేంటి? అడిగిన దానికి చెప్పు.
సరస్వతి ఆంటీకి మా మమ్మీ చిన్నప్పటి నుంచి పరిచయం.
ఏంటి నీ కొడుకు రైటర్ అని నీకు తెలియకపోవడం ఏంటి? అసలు ఎలా తెలిసింది నీకు?
వాడి మనసులో ఏముందో తెలిసిందాన్ని వాడి రూంలో ఏముందో తెలీదా? వాడు చెప్పకపోవడానికి కారణం ఏదైనా కావచ్చు. ఒకవేళ సక్సెస్ అయిన తర్వాత చెప్దాం అనుకున్నాడో ఏమో. వాడి సక్సెస్కి నేనే ఎందుకు ఉపయోగపడకూడదు? నా రైటింగ్ వాడికి ఉపయోగపడుతుందంటే నాకు కావాల్సిందే ఉంది. అందుకే నేను బుక్ రాద్దాం అనుకుంటున్నాను.
ఏంటి పిచ్చిదానిలా మాట్లాడుతున్నావు? మనం చిన్నప్పుడు చాలా అనుకునేవాళ్ళం, నేను డాక్టర్ అవ్వాలని, నువ్వు రైటర్ అవ్వాలని. కానీ పెళ్ళయ్యాక ఇవన్నీ ఎక్కడ కుదురుతాయి? అప్పట్లో నువ్వు పెద్ద రైటర్ అవుతావని అనుకున్నా. హ్మ్. కానీ ఎక్కడయ్యో. అనుకోవడానికి అన్నీ బానే ఉంటాయి, చేయడానికే చాలా కావాలి.
మమ్మీ, ఆంటీ కాదు నువ్వు పిచ్చిదానిలా మాట్లాడుతున్నావు. ఇది ఎలా ఉందంటే, పెళ్ళయ్యాక అంతేనా, ఇంకేం చేయలేమా? నీ మాటలు వింటుంటే రేపు నా ఫ్యూచర్ కూడా ఇలానే ఉంటుందా అనిపిస్తుంది. అనిపించడం కాదు, భయమేస్తుంది.
అది కాదే నేను.
అబ్బా ఆగు. ఆంటీ, మీరేమంటున్నారో నాకు అర్థమైంది. మీకు నేను హెల్ప్ చేస్తాను. మ్మ్, మా ప్రింటింగ్ ప్రెస్లో ఒక బుక్ పబ్లిష్ చేద్దాం. దాంతోపాటు ఆ, ఒక బ్లాగ్ క్రియేట్ చేసి వీక్లీ కాంటెంట్ పోస్ట్ చేస్తే రీచ్ బాగుంటుంది.
హ్యాపీయా?
నువ్వు రాసిన బుక్కి నువ్వే రైటర్ అని చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నావు. ఎలాగైనా ఎంకరేజ్ చేయాలని ఆంటీ నీ పేరుతో బుక్ రాశారు.
అమ్మా బాగా ఆకలేస్తుందమ్మా, స్నానం చేసి వస్తా, అన్నం పెట్టే.
అలాగే. వస్తున్నా.
జీవితాన్ని కాసి వడపోసిన వాడు రాస్తే ఎలా రాస్తాడో అలా రాశాడండి. ఇంత చిన్న వయసులో అంత జ్ఞానం వచ్చిందంటే మామూలు విషయం కాదండి.
ఏంట్రా?
ఏదో జోక్ గుర్తుకొచ్చిందమ్మా. బాయ్.
కానీ నువ్వు నీది కాని పేరుని వాడుకోవడం స్టార్ట్ చేశావు. ఏ తల్లైనా కొడుకు ఓడిపోతే ధైర్యాన్ని ఇస్తుంది, కానీ ఆంటీ ధైర్యంతో పాటు నమ్మకాన్ని కూడా ఇవ్వాలనుకున్నారు. అందుకే తనే నీ పేరు మీద బుక్ రాశారు. చివరికి ఎవరో రాసిన బుక్ని నువ్వే రాశావు అని చెప్పుకునే స్థాయికి దిగజారిపోయావు. నీ అంతట నువ్వే తెలుసుకోవాలని ఇదంతా చేయాల్సి వచ్చింది.
ఇందా తిను.
నేను అడగలేదు కదమ్మా.
నువ్వు అడగాలేంట్రా, నీకేం కావాలో నాకు తెలీదా?
ఇన్ని రోజులు అమ్మ రాసి ఆ పేరు నాకు ఇచ్చింది నాన్న. ఇప్పుడు నేను రాశాను, అందుకే అమ్మ పేరు వేశా. ఇప్పటి వరకు ఇది ఎవరి కథ అనుకున్నా నాన్న, అప్పుడు తెలిసింది ఇది అమ్మ కథ అని, మా అమ్మ రాసిన కథ.
అది నాన్న అమ్మ స్థానం. తనను తను అలా చూసుకోవాలనుకుంది, కానీ మనం ఎప్పుడు అవకాశం ఇవ్వలేదు.
రే చూడు, ఇదంతా చేసింది నువ్వు నేర్చుకుంటావనే కానీ బాధ పెట్టడానికి కాదు. అలా కాదు ఇలా చేయని చెప్తే నువ్వు మారతావేమో కానీ ఎదగలేవు. నీ అంతట నువ్వు తెలుసుకుంటేనే ఇంకొకరికి చెప్పే స్థాయికి వెళ్తావు. అయినా ఇందులో నా స్వార్థం కూడా ఉంది. రైటర్ సరస్వతి గారు అంటే వచ్చే ఆనందం కన్నా రైటర్ పద్మభూషణం గారి తల్లి సరస్వతి అంటే వచ్చే ఆనందమే నాకెక్కువ. నేను రాశాను అని ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితిలో నువ్వున్నావు. నాకు రాయాలనుందని ఎవరికీ చెప్పలేని పరిస్థితిలో నేనున్నా. ఇద్దరి దారులు ఒకటే కావచ్చు, కానీ నువ్వు కూడా నాలాగే ఎవరికీ తెలియకుండా మిగిలిపోతావేమోనని భయమేసిందిరా.
అసలు నువ్వు రైటర్ అవ్వాలనుకుంటున్నట్టు మాకెందుకు చెప్పలేదమ్మా?
ఎవరూ అడగలేదురా. ఒక్కళ్ళు అడిగారు, నా చిన్నప్పుడు అనుకుంటాను. మా తెలుగు టీచర్ అడిగింది.
సుబ్రహ్మణ్యం, పెద్దయితే నువ్వేమవుతావు చెప్పు.
టీచర్, నేను రాజకీయ నాయకుడిని అవుతాను టీచర్.
సరస్వతి?
నేను రైటర్ అవుతా టీచర్. నా కథలు రాయడం అంటే చాలా ఇష్టం.
బాగా రాస్తే చాలు మంచి రైటర్ అయిపోవచ్చు అనుకున్నాను. నాకు తెలియదు కదా మధ్యలో పెళ్ళని ఒకటి ఉంటుందని. చదువయ్యాక అబ్బాయిల్ని నువ్వేమవుతావని అడుగుతారు, అమ్మాయిల్ని పెళ్లి చేసుకుంటావా అని అడుగుతారు. అప్పుడు అనిపించేది, మేం చదివిన చదువులు వంటింట్లోనే ఆగిపోతాయా అని. ఆడపిల్లలకు చదువెందుకు, ఆడపిల్లలకు చదువెందుకు అంటారు. నిజంగానే అక్కర్లేదా?
ఈరోజు మీ అందరి ముందు నిలబడి ఇంత గర్వంగా మాట్లాడడానికి కారణం మా అబ్బాయి కాదు కాదు మా ఆవిడ. తను రైటర్ అని చెప్పుకోవడానికి గర్వంగా ఉంది. చిన్నప్పటి నుంచి తన టాలెంట్ పెళ్ళైన తర్వాత నుండి తన టాలెంట్ చూసి నాకు ఇది ఆమె విజయం కాదు, మా కుటుంబ విజయం, మా కుటుంబ విజయం. ఇంకా మంచి రైటర్ అవ్వాలంటే
మంచి రైటర్ కావాలంటే
మంచి రైటర్ అవ్వాలంటే
బుక్కు రాస్తే చాలదు,
దాని వెనకాల
ఎంతో ప్రోత్సాహం ఉండాలి.
ప్రోత్సాహం ఉండాలి. నువ్వు ఏమవుదాం అనుకుంటున్నావు, నీకేది ఇష్టం అని నేను ఎప్పుడు అడగనందుకు సారీ. మాకేం కావాలో ముందే తెలుసుకొని ఇంత చేసినందుకు thanks. మా ఆవిడ సరస్వతి, రైటర్ సరస్వతి, రైటర్ సరస్వతి.
ఈసారి అమ్మాయిలు గెలిచారు.
బాధపడకు నాన్న, ఇది నీ ఒక్కడి తప్పే కాదు. నువ్వు నేను బహుశా అందరం ఇలానే ఉన్నాం. ఇన్నాళ్ళు నేను కూడా అలానే ఉన్నా. నాకు ఇప్పుడే తెలిసింది. మీ అమ్మ ఏమవుదాం అనుకుంటుందో అడుగు అని నాకెవరు చెప్పలేదు. చెప్పరు కదా, మీకు చెప్పండ్రు. మన ఇంట్లో ఉండే ప్రతి ఆడపిల్లకి ఖచ్చితంగా ఏదో ఒకటి అవ్వాలని కోరుకుంటుంది. వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నామా అన్న విషయం పక్కన పెడితే ముందు అసలు వాళ్ళని మీరేమవ్వాలనుకుంటున్నారని అడగం. హౌస్ వైఫ్ అని ఒక అందమైన భూతపదాన్ని ఇస్తాం. కావాలంటే ఒక్కసారి మీ ఇంట్లో ఆడవాళ్ళని మీరు ఏమవ్వాలనుకుంటున్నారని అడిగి చూడండి. వాళ్ళు చెప్పే సమాధానాలకి చేసే పనులకి అసలు సంబంధం ఉండదు.
ఒక్కసారి అడుగుదాం. అమ్మ గెలుపు కోరుకునే పిల్లలందరికీ ఈ పుస్తకం నేను ఇచ్చే గిఫ్ట్.
అమ్మా, అమ్మా,
ఏంటి మాస్టర్ ఆలోచిస్తున్నారు?
ఆ, ఏం లేదండి, మా ఆవిడకి ఫోన్ చేసి అడగాలనుంది, కానీ అడగాలంటే సిగ్గేస్తుంది.
మరి నీకేమన్నా అవ్వాలనుందా?
ఇన్నాళ్ళు అడగనందుకు సిగ్గుపడాలి కానీ అడగడానికి సిగ్గేంటి మాస్టారు? అడిగేసేయండి.
అంతేనంటారా?
అడిగేసేయండి సార్.
ఆ, మ్మ్.
ఉమ్.
మ్మ్, అడిగేస్తాను.
ఉమ్.
సారీ, నువ్వేమనుకుంటున్నావు ఇప్పుడే చెప్పు, మళ్ళీ తర్వాత అడగలేదు అంటావు.
Congrats. Wait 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 wait.